నా పేరు బొడ్డేటి శివాజీ. మేము ఇక్కడ జగనన్న కాలనీలో అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తూరు ప్రజలకు 355 మందికి పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి పట్టాలు అందజేశారు. అందులో ప్రస్తుతం 200 ఇళ్ళు వరకు తయారయ్యే ఉన్నాయి. 70 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అయితే కొత్తూరు ప్రజలకు సంపత్పురం రెవెన్యూ పరిధిలోని ఇంటి పట్టాలు ఇవ్వడం వల్ల ఆ పంచాయతీ వాళ్ళు కానీ ఈ పంచాయతీ వాళ్ళు కానీ ఇక్కడ ప్రజలను పట్టించుకోలేదు. ప్రభుత్వం ఎన్నో ప్రచారం చేస్తుంది, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలని, అనేక మౌలిక వసతులు కల్పించాలని మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఇలా చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధి పనుల మీద కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. రెండు పంచాయతీల మధ్య ఈ కాలనీ నెలిగిపోతుంది. స్ట్రీట్ లైన్లు కానీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కనీసం నెల నెల తీసుకున్న రేషన్ వ్యాన్ కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అధికారులకి ఎన్నిసార్లు వినతిపత్రం అందజేసినా సరే అస్సలు స్పందించలేదు. పోయిన నెల వస్తుందని రేషన్ వ్యాను అడిగితే అది అంటున్నారు ఇది అంటున్నారు. ఇంచుమించు ఇందులోనే ఒక 30 మంది 40 మంది 2 నెలలు పెట్టి రేషన్ తీసుకోలేని వాళ్ళు ఉన్నారు. రేషన్ తీసుకోవాలంటే కొత్తూరు వెళ్ళిపోయి 5 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ ప్రభుత్వం ఏంటి ఇంటింటికి రేషన్ సరఫరా అనేసి ప్రభుత్వం ప్రకటిస్తుంది. అసలు ఆ దాఖలాలు ఏమీ ఇక్కడ లేవు. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్ట్రీట్ లైన్లు ల్యాంపులు బిగించారు, కానీ వాటి కలెక్షన్ ఇవ్వకపోవడం వల్ల చీకటి పడితే పాములు సంచరిస్తున్నాయి. ప్రజలు భయాందోళనకు గురయ్యి బిక్కు బిక్కుమంటూ ఇక్కడ గడుపుతున్నారు. అందువల్ల ప్రభుత్వం మీ ద్వారాగా ప్రభుత్వం దృష్టి తీసుకొని వెళ్ళి ఇక్కడ సమస్యల మీద అధికారులు ప్రభుత్వం స్పందించి పరిష్కరిస్తారని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
టైంలో మా కొత్తూరు వాళ్ళకి, సత్యనారాయణపురం వాళ్ళకి కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చారు 350. అందులో దాదాపుగా 200 ఇల్లులు పూర్తి అయిపోయాయి. మరి కొన్ని ఇల్లులు పునాది స్టేజ్లో ఉన్నాయి. కానీ సంపత్పురం వాళ్ళు పిఆర్ఓని కానీ మరి ప్రెసిడెంట్ని కానీ అడిగితే మీది కొత్తూరు హ్యాబిటేషన్లో ఉంది, కొత్తూరు వాళ్ళు కదా మేమెందుకు ఇచ్చేది అన్నటువంటి విధానంలో వారు మాట్లాడుతున్నారు. ఇంతకీ మేము కొత్తూరుకు సంబంధించిన వాళ్ళమా లేదా సంపత్పురానికి సంబంధించిన వాళ్ళమా, ఏది కూడా క్లారిటీ ఎవరు కూడా మాకు ఏ విధమైన సంప్రదింపులు లేకుండా మమ్మల్ని ఏదో తీసుకొచ్చి అడవిలో వేసేసినట్టుగా వేసేసి మమ్మల్ని ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. జగనన్న ప్రభుత్వం అయితే అడవిలో వేసింది. కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే కనీసం మాకు మేలు చేస్తుందని మనసారా వెనుకుంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏదో అడవిలో వదిలేసినట్టుగా అవి వదిలేస్తుందో తప్ప పేపర్లో చూస్తే మళ్ళా మరొక మీడియాలో చూస్తే గ్రామీణ అభివృద్ధి కొరకు ఎన్నెన్నో ప్రగాఢాలు పెడుతున్నాం, ఉపాధి కల్పిస్తున్నాము, అందరికి సౌకర్యం కలుగుతున్నాం. కనీసం ఇప్పటికీ ఎప్పుడో జగనన్న వేసినటువంటి 2 కొలాయిలు తప్ప ఇంకా కొలాయిలు అనేటువంటి మాకు లేనే లేదు. ఇంటింటికి కొలాయి అనేటువంటి ప్రతి కూడా ఒక పెట్టారు. మాకు ఆ కొలాయి కూడా సిస్టమ్ అనేది అనుబడింది మాకు లేకుండానే పోయింది. అది కాకుండా రాత్రులు తిరగడానికి కూడా మహాభయంగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద పాములు. పోనీ అలాగనే వీధి లైట్లు కొద్ది వెలిగించమని కొత్తూరు వాళ్ళకి లేదా మన పంపత వాళ్ళు చెప్పినట్టయితే వారు కూడా పట్టించుకొని చీకట్లో మసలాడుతూ మేము మా బతుకులు బిక్కు బిక్కుమని గడుపుతూ ఉంటున్నాం. మిగతా వాళ్ళు ఇల్లంటే కట్టారు కానీ అక్కడికి వస్తే ఏ సదుపాయం ఉందని అక్కడికి వచ్చి పెట్టమని మమ్మల్ని చంపుకోవడానికని మనం మాట్లాడుతున్నారు. దయతో అధికారులు ఒక్కసారి మా మనవి ఆలకించి మా వేదనను ఒకసారి గుర్తించి మాకు సరైనటువంటి సదుపాయం కల్పించమని మనస్ఫూర్తిగా కోరు.
ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నామండి. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు వరకు మా పెద్దలు చెప్పినట్టు మా సదుపాయాలు అదే సదుపాయాలు ప్రభుత్వానికి మా తరపున మీరు చెప్పి ప్రభుత్వానికి మా ద్వారా మేము వెళ్ళి విన్నవించుకున్నాం. ప్రభుత్వానికి అక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టామండి. కొణతాల రామకృష్ణ గారిని కలిసాము. ఇంకా మాకు పనులు అవ్వలేదు, మీరే మాకు సరే, మీరు మాకు మా తరఫున ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండి మాకు అన్ని సదుపాయాలు కల్పించడానికి అవకాశం చూస్తారని మీ మీద మేము ఆశ పెట్టుకుంటున్నాము. తొందరలో మాకు అన్ని సదుపాయాలు కలిగేలాగా మీరు కొంచెం చొరవ తీసుకుని మా తరఫున మాట్లాడతారని.
నడడానికి ఇబ్బందిగా.